Hello friends, welcome to S R B M Properties. ఈ వీడియోలో అయితే మనకి ఇంకా విల్లాస్ ప్రాజెక్ట్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఇది వచ్చేసి మనకు పటాన్చెరుకి దగ్గరలో పాటి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టూ దగ్గర అయితే ఓఆర్ఆర్ పక్కనే సర్వీస్ రోడ్ పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ప్రాజెక్టు. ఇందులో అయితే మనకు కంపెనీ సేల్స్ అయితే ఆల్మోస్ట్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి మీకు ప్రజెంట్ చెప్తున్నది అయితే ఇన్వెస్టర్ విల్లాస్ అండి ఇవి చెప్పేది. కంపెనీ ప్రైస్ వచ్చేసి మనకు present twelve thousand five hundred per S F T లెక్కన కోట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇందులో మనకు విల్లాస్ సైజెస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి ఏమో two thousand four hundred and seventy two ఎస్ఎఫ్టీలో buildup area ఇవ్వడం జరిగింది. అలాగే టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ అయితేనేమో three thousand three hundred and seventy ఎస్ఎఫ్టీలు అయితే బిల్డప్ అయితే ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ అన్నీ మనకు దాదాపుగా ఈస్ట్ ఫేస్లే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ప్రైస్ పరంగా ఏదైనా ఉందంటే నెగోషియేషన్ ఉంటుంది, స్మాల్ నెగోషియేషన్. అది మీరు వచ్చి సైట్ విజిట్ చేసిన తర్వాత మీరు డిస్కషన్ చేయొచ్చు డైరెక్ట్ ఇన్వెస్టర్తోనే. మనకి టోటల్గా గేటెడ్ కమ్యూనిటీ ఫ్రెండ్స్ ఇది. మీకు ఎమ్యూనిటీస్ పరంగా అయితే అన్నీ అయితే ఇవ్వడం జరిగింది. క్లబ్ హౌస్ కానీ, పార్క్ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, చిల్డ్రన్స్ ప్లే ఏరియా కానీ, సెక్యూరిటీ గార్డ్స్ కానీ, సీసీ కెమెరాస్, అలాగే మనకు ఇంటర్నల్గా forty feet roads, sixty feet roads అయితే ఇవ్వడం జరిగింది. ఓఆర్ఆర్ పక్కనే అయితే ఉంటుంది ఫ్రెండ్స్. లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే మనకు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ టూ అయితే మనకు just half kilometre one kilometre డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే పటాన్చెరు వచ్చేసి మనకు త్రీ టు ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వచ్చేసి ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. మనకు ఆర్జీఐ ఎయిర్పోర్ట్ వచ్చేసి మనకు ఇక్కడ నుండి అయితే థర్టీ మినిట్స్ అయితే టైం పడుతుంది ఫ్రెండ్స్. కన్స్ట్రక్షన్ పరంగా చూసుకున్నట్టయితే మంచి క్వాలిటీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీరు కావాలంటే వచ్చి లైవ్లో చూడొచ్చు, విజిట్ చేయొచ్చు. ఒకసారి విజిట్ చేసిన తర్వాత ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు అక్కడనే అడగొచ్చు ఫ్రెండ్స్. లేదు అనుకుంటే మీకు డైరెక్ట్ కాంటాక్ట్ చేసి మాట్లాడాలనుకుంటే మీకు డిస్క్రిప్షన్ నెంబర్ ఇచ్చాను. అలాగే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇంకా పూర్తి వివరాలు అయితే చెప్తారు ఫ్రెండ్స్. ఓకే, బాయ్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.